Welcome to N R news. Tirupati జిల్లా సూళ్లూరుపేట మున్సిపాలిటీలోని చెత్త డంపింగ్ యార్డును సూళ్లూరుపేట పట్టణం నుండి మనరు పోలూరు విఎంఆర్ గిరిజన కాలనీ పక్కన ఉన్న మున్సిపాలిటీ ఖాళీ స్థలంలో చెత్త వేయడానికి గిరిజన కాలనీ మహిళలందరూ ముక్తకంఠంతో వ్యతిరేకించారు. వీరిలో కొందరు మహిళలు మాట్లాడుతూ, ఇక్కడ చెత్త డంపింగ్ యార్డును ఉంచడం వల్ల మాకు తాగునీరు కలుషితమవుతాయి. కూలీనాలి చేసుకునే మా గిరిజనులు వైద్య ఖర్చులకు మాకు స్తోమత లేదు.
ఇది ఇది మున్సిపాలిటీ ఆడ వరకు ఈ గిరిజన కాలనీ ఉంది కదా, ఆడ కుటుంబ స్కూల్ ఉంది, ఆడ వరకు మీ మీ మున్సిపాలిటీ. మా రెవెన్యూ మా రెవెన్యూ మున్సిపాలిటీ చేయమంటారా? కుదిరి అవతల కుదిరి ఉందా?
కావాల్సిన స్థలాలు ఉన్నాయి సార్, కావాల్సినంత దుప్పుకయ్యా
కుదిరికి మూల ఇదిగో ఒక వంద ఎకరాలు ఉంది. చెట్లు మంచి పని చేసారా? అది రెవెన్యూ ల్యాండ్. అక్కడ పోయి ఇల్లు కట్టుకునే వాళ్ళు లేరు.
యూజ్ చేసుకోండి సార్. తీసుకొచ్చి ఒక స్లమ్ ఏరియా అయిపోద్ది, ఎవరు చదువుకోడు.
శాంతి పేరు శాంతి. ఈడ ఎత్తుకొచ్చి గుంటలు ఎత్తుకొచ్చి మున్సిపాలిటీ చెత్త ఎత్తుకొచ్చి పోసేస్తున్నారు. మా పిల్లకాయలు మా పెద్దోళ్ళు అందరూ ఆ గొబ్బు తట్టుకోలేక నీళ్ళు తాగేదానికి ఇబ్బందులు అయిపోతున్నాయి.
ఊరికి దూరంగా ఉండాలి సార్ ఇవంతా, ఊరికి దగ్గరగా కాదు.
ఒక బోరే ఉన్నాయి, నీళ్ళు తాగేదానికి బోర్ ఒకటే ఉన్నాయి.
ఊరికి దగ్గరగా ఉంటే పల్లెటూర్లు ఇప్పుడిప్పుడే చదువుకొని పైకి వస్తున్నారు.
మాకు నీళ్ళు ఎండకు వచ్చినాక నీళ్ళు కూడా దొరకటంలో మాకు తాగేదానికి నీళ్ళు లేకపోయా.
ఏమి వాళ్ళు ఈ చెత్తలో పడి నేర్చుకున్నట్టు అంతా పోద్ది, ఇంకేం ఉండదు.
ఇలాగ చేస్తే మా బిడ్డలు మేము ఏం కావాలా, ఏం చేయాలనుకోండి ఈ పని చేస్తున్నారు. ఎవరు పట్టించుకోవటం లేదు, అధికారులు పట్టించుకోవటం లే. ఈ విధంగా చేస్తే ఎట్టనే
మేము అడిగితే ఒకటే అండి రీజను, ఇది మా మా స్థలం, ఇది మేము పోసుకుంటాం అని మాట్లాడారు. వాళ్ళ స్థలం కావచ్చు, ఎక్కడైనా దూరం పోవచ్చు. ఇక్కడ పల్లెటూరు ఉంది సరేనా, ఇక్కడ వందల కుటుంబాలు ఉన్నాయి, పిల్లలు ఉన్నారు, గుడ్లు నీళ్ళు తాగాలి, పంటలు పండించుకోవాలి.
అయ్యా ఉన్నాయి వచ్చినా ఎత్తుకొచ్చి పోయేస్తున్నారు.
ఇలా కలుషితం చేస్తే ఏమీ ఉండదు. రేపు మాకు పండించుకోవడానికి పొలాలు ఉండవు.
అడిగితే
ఇదిగోండి ఆ వ్యక్తినండి, ఆయన పేరు కూడా మాకు తెలియదు అంట సార్. ఒక సార్ని అడిగామండి రాగానే స్పెక్స్ పెట్టు.